Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ వీడియో ఎవరి కంటైతే పడుతుందో వాళ్ళు నిజంగా అదృష్టవంతులనే చెప్పచ్చండి. ఎందువల్లంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. రేపటి రోజు మనకు ట్రిపుల్ ఫోర్ ఏంజల్ డే, అంటే ప్రపంచ శక్తి ఎక్కువగా ఉన్న ఒక రోజు అని చెప్పుకోవచ్చు. అంటే నెలలో ఒక రోజు ఏదో ఒక మనకు ఏంజల్ డేతో, ఏంజల్ నెంబర్తో ఒక రోజు అనేది వస్తుంది. అలాంటి రోజుల్లో ప్రపంచ శక్తి విపరీతంగా ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఏదైతే కోరుకుంటామో ఈ విశ్వం మనకు అదే చేరుస్తుందన్నమాట. అది ఏ కోరికైనా తీరాలన్నా, డబ్బు పరంగా అయినా, మన ఏ ఇతర కోరికల గురించి అయినా సరే కోరుకున్నప్పుడు మన బాబాగారి దయ వల్ల తప్పకుండా అది నెరవేరే తీరుతుంది. అలాంటి angel day triple four angel day రేపటి రోజున. ఎందువల్లంటే ఏప్రిల్ నాలుగు అంటే నాలుగు నాలుగు, ఈ నాలుగు నాలుగు అదేవిధంగా మనం చేసే పరిహారం నాలుగు గంటలు అనే ఒక సమయం, అంటే ట్రిపుల్ ఫోర్ అనే వచ్చేలాగా మనం ఈ సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం చేసినప్పుడు తప్పకుండా మీ కోరికలన్నీ తీరుతాయండి. అది డబ్బు పరంగా అయినా సరే, ఏ ఇతరుల కోరికలైనా సరే. సొంత ఇల్లు కావాలని కొంతమందికి ఉంటుంది, పిల్లలు మంచి ర్యాంక్ అనేది వచ్చి నీట్లో మంచి ర్యాంక్ వచ్చి డాక్టర్ సీట్ కావాలని కొంతమందికి కోరికుంటుంది. అదేవిధంగా వాళ్ళ అమ్మాయిలకి పెళ్ళిళ్ళు మంచి సంబంధం కుదరాలి, వాళ్ళ అబ్బాయికి మంచి జాబ్ అనేది రావాలి, భార్యాభర్తల మధ్య విభేదాలు అన్నీ పోయి మంచి దాంపత్యం అనేది కలగాలి. అదేవిధంగా సంతోషం అన్నీ కావాలి. నాలుగైదు ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీటిల్లో, వీటిల్లో అన్నిట్లో మాకు ఎలా కోరుకోవాలనుకున్నప్పుడు మేము సంతోషంగా కుటుంబంతో ఉండాలి అనుకున్నప్పుడు ఇవన్నీ నెరవేరిపోతాయి అన్నమాట. ఆ విధంగా మీరు ఈ యొక్క ఏంజిల్ డే పవర్ఫుల్ అయిన ఒక రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసుకున్నప్పుడు మీ కోరిక తీరటం తప్పకుండా తీరుతుందండి. అదేవిధంగా మన ఛానల్ అయిన పవిత్ర టాక్స్లో కూడా ఒక రెండు వీడియోలు ఈ ట్రిపుల్ ఫోర్ గురించి పెట్టున్నాను. తప్పకుండా వీలైతే చూడండి, అవి కూడా చేసుకోండి. మంచిగా మీ యొక్క కోరికలు తీర్చుకోండి, డబ్బు పరంగా మంచి ఆదాయం పొందండి. ఇక ఈరోజు మీకు చెప్పబోయే ఈ ట్రిపుల్ ఫోర్ ఏంజల్ డే సందర్భంగా మీరు చేయవలసింది ఏంటి అంటే, ఒక పెన్ను పేపరు తీసుకోండి. అది సమయం అనేది ఉందండి. ఉదయాన్నే ఇప్పుడు వీడియో ఈ ఈ యొక్క ఉదయం లోపల ఎవరు చూస్తారో ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉన్న ఈ సమయంలో మీరు మీ కోరికను ఒక నాలుగు సార్లు ఒక పేపర్లో అనేది రాయండి.
నాలుగు సార్లు ఒక పేపర్లో అనేది రాసి ఆ పేపర్ని చేతిలో పట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని ఈ విశ్వం దగ్గర పెట్టుకోండి. ఎందువల్లంటే ఈ యొక్క సమయం అనేది నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉండే ఉదయం సమయం మనకు బ్రహ్మముహూర్త సమయం. మనకు ఏంజల్ డే ఉంది, అందులో బ్రహ్మముహూర్తం ఉంది. ఇలాంటి సమయంలో మనం ఏదైతే ఈ ప్రపంచం దగ్గర కోరుతామో తప్పకుండా అది మనకు వచ్చే తీరుతుంది. ఇది మేము చూడలేదండి, లేటుగా ఉదయాన్నే ఈ వీడియో చూసాం అనుకున్న వాళ్ళు సాయంత్రం ఈవినింగ్ మనకు నాలుగో తేదీ ఈవినింగ్ నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల్లో ఉన్న ఆ సమయాన్ని కూడా మీరు యూజ్ చేసుకొని మీ కోరికలు తీర్చుకోవచ్చు. పేపర్లో నాలుగే నాలుగు సార్లు రాయండి. మీ కోరిక అనేది మీరు ఈ విశ్వం దగ్గర పెడతారు. రాసి మీరు మీ చేతుల్లో వచ్చి అది ఏదైనా సరేనండి, మీ కోరిక ఏదైనా సరే. ఇందాక చెప్పినట్టు కొంతమందికి సొంత ఇంటి కల నెరవేరాలని ఉంటుంది, మరికొందరికి డబ్బు పరంగా వ్యాపారం అభివృద్ధి అవ్వాలని ఉంటుంది, మరికొందరికి ఏంటంటే చక్కగా ఎవరికైనా ఇచ్చిన డబ్బులు రాలేదు, పెండింగ్ పడుతూ ఉన్నాయి, ఆ డబ్బులు రావాలనుకున్నాక సరే ఈ యొక్క సమయాన్ని ఉపయోగించుకొని మీరు కోరుకోండి. తప్పకుండా ఇప్పుడు చేసే మన మన ప్రార్థన మనకు ఒక వారం తర్వాత కూడా మనకు ఆ ఫలితం అనేది ఉంటుందన్నమాట. సో ఇలాంటి సమయంలో మనం కోరుకున్నప్పుడు వెంటనే రిజల్ట్ రాకపోయినా మనకు నాలుగైదు రోజుల్లో తప్పకుండా వస్తుంది. ఈ నాలుగు రోజుల్లోనే మీ కోరిక గల సంకేతాలు కానీ, కోరిక తీరటం కానీ, వాటికి గల శుభవార్తలు కానీ ఖచ్చితంగా వస్తాయి. మీరు నాలుగే నాలుగు సార్లు ఈ సమయంలో అనేది రాసుకొని మనస్ఫూర్తిగా మీ కోరికని ఈ ప్రపంచం దగ్గర పెట్టండి. బాబా దగ్గర కూడా మీరు కోరుకొని, బాబా నాకు ఈ యొక్క కోరిక తీరాలి, నెరవేర్చాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఉదయాన్నే ఈ వీడియో ఇప్పుడైతే ఎవరు చూస్తున్నారో వాళ్ళు మాత్రం బ్రహ్మముహూర్త సమయంలో చేయండి, ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్. లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే సాయంత్రం సమయంలో కూడా చేసుకోవచ్చు. నాలుగే నాలుగు సార్లు మీ కోరికని వన్ సెంటెన్స్లో పాజిటివ్ వేలో రాయండి. సంతాన ప్రాప్తి కావాలి, సొంత ఇంటి కల నెరవేరాలి, నాలుగు సార్లు రాయాలి. సొంత ట్రిపుల్ ఫోర్ అని వేసుకొని నాలుగు సార్లు మీ కోరిక రాసుకోండి. మాకు ఆ ఒక నాలుగు లక్షలు డబ్బులు కావాలి, నాలుగు బాగా మా వ్యాపారం అభివృద్ధి చెందాలి, ఇలాగా మీ కోరికని వన్ వర్డ్లో ఫోర్ టైమ్స్ అనేది రాసుకోండి. రాసుకొని అది మీ దగ్గరే మీ యొక్క చేతిలో మీ పర్సు కానీ, ఏదైనా వ్యాలెట్ కానీ, మీ బ్యాగ్ కానీ ఏదైనా మీరు క్యారీ చేసే దాంట్లో పెట్టుకొని ఫోర్ డేస్ మీ దగ్గర ఉంచుకొని తర్వాత ఒక దీపంలో కానీ లేదా క్యాండిల్లో కానీ కాల్చి గాల్లో ఊదేసేయండి. అది మనం ఈ విశ్వానికి వదిలేస్తున్నాం. తప్పకుండా నాలుగు రోజుల్లోనే తీరిపోతుంది. తీరక నాలుగు రోజుల్లో తీరకపోయినా మరో నాలుగు రోజుల్లో అయినా కూడా కంపల్సరీగా మీ కోరిక జరిగే తీరుతుందన్నమాట. తప్పకుండా చేసి చూడండి. మరొక విషయం ఏంటి అంటే ఇంక రెండు వీడియోస్ నేను పవిత్ర టాక్స్లో చెప్ పెట్టున్నాను ఈ ట్రిపుల్ ఫోర్ గురించి, కాబట్టి అవి కూడా చూడండి. చాలా పవర్ఫుల్ అయిన పరిహారాలు, అవి కూడా ఎలాంటి కట్టుబాట్లు లేకుండా చేసుకోదగ్గవు కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకొని మంచి ప్రయోజనం పొందాలి. బాబా దయ వల్ల మీరు కోరుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా మన సాయినాథుని దగ్గర వేడుకుంటున్నానని. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.